ఇక్కడ ల్యాబ్ రిపోర్ట్స్లో ఎస్ వాల్యూస్ అంత క్లియర్గా అవుట్ ఆఫ్ రేంజ్ వచ్చాయంటే ల్యాబ్ రిపోర్ట్స్ ఫెయిల్ కాకుండా వాడే కెమికల్స్ వాడినట్టా వాడనట్టా? ఎవరన్నా ఇవి అడిగారా సిబిఎన్ గారి టీంని? నా నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పుడు వీళ్ళు ఇన్వెస్టిగేషన్లో వాళ్ళెవరో 1.25 లక్ష పాయింట్స్ చెప్పారు కదా, ఆ అక్యూజ్డ్ పలానా పలానా కెమికల్స్ వాడామని చెప్పారు కదా, మోనోగ్లిజరైడ్స్ అని, ఎస్టిక్ యాసిడ్ ఎస్టర్ అని, వాళ్ళు చెప్పిన కెమికల్స్ అన్ని ఐడెంటిఫై అయ్యాయి, డిటెక్ట్ అయ్యాయి అని ప్రూవ్ చేస్తా ఎన్డీడీబీ రిపోర్ట్ కానీ లేదా దానిలాగా ఇంకో సైంటిఫిక్ రిపోర్ట్ కానీ ఎక్కడన్నా చూపించారా? ఫోరెన్సిక్ రిపోర్ట్స్ ఏమన్నా బయటకు వచ్చాయా? ఎక్కడ చూపించండి. మీరు ఆ ఎవిడెన్సెస్ ని ముందు పెట్టుకొని ఆ రిపోర్ట్స్ ని చూపిస్తా కదా మీరు పబ్లిక్ లోకి స్టోరీస్ అన్ని వదలాలి. ఎక్కడ ఆ రిపోర్ట్స్ ఏవి? ఇన్వెస్టిగేషన్ లో మీకు వాళ్ళు చెప్పిన కథలన్నీ నిజమే, సైంటిఫికల్లీ కరెక్ట్ అని ప్రూవ్ చేసిన రిపోర్ట్ ఏది చూపించండి. అసలు ఎందుకు చూపించట్లా? అసలు అలాంటి సైంటిఫిక్ రిపోర్ట్ మీ దగ్గర ఉందా లేదా? వీళ్ళు చెప్పినవన్నీ నిజాలే అని మేము ఎలా నమ్మాలి? ఇప్పుడు చెప్పారు, రేపు జగన్ గారు పవర్లోకి వచ్చాక తూచ్ మేము అప్పుడు చెప్పినవి ఏవి నమ్మకండి, మేము క్రైమ్ థ్రిల్లర్ సినిమా తీద్దాం అనుకున్నాం, అందులో ఇంటర్వెల్ ముందు వచ్చే సీన్ అది, మీకు చెప్పిన స్టోరీ అదే, నమ్మకండి అది నిజం కాదు అంటే అప్పుడు ఏంటి పరిస్థితి? మీరు కామన్ పర్సన్ ఆలోచించండి, మేము పొలిటీషియన్స్ కాదు కదా, we go by common sense and technical reports. చూపించండి. ఫస్ట్ ఏమో నీకు బదులుగా యానిమల్ ఫ్యాట్ కలిసింది అంటారు, దాన్ని చూసి ఉస్కో అంటే ఉస్కో అంట పవన్ కళ్యాణ్ గారు, హిందువులంతా బయటికి రారా అంటారు, కింద నుంచి పైకి మెట్లు కడుగుతారు. ఇప్పుడేమో ఇన్వెస్టిగేషన్ లో కొత్తగా కెమికల్స్ కలిపాము అని నోటి మాటలు చెప్తున్నారు. ఇందులో సైన్స్ ఏది? ఇందులో సీఎం సిబిఎన్ గారికి కానీ డీసీఎం పవన్ కళ్యాణ్ గారికి కానీ ఇన్వెస్టిగేట్ చేస్తున్న SIT టీమ్ ఏది, CBI సూపర్విజన్ లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్న SIT టీమ్ కానీ అసలు సైంటిఫిక్ థింకింగ్ ఉందా? సైంటిఫిక్ అప్రోచ్ ఉందా మీ ఇన్వెస్టిగేషన్ లో? సిబిఎన్ గారు, జనాల చెవులు అంత ఖాళీగా కనిపిస్తున్నాయా సార్ పూలు పెట్టడానికి? ఇలా చేస్తున్నారేంటి సార్ ఇన్వెస్టిగేషన్?
ఇక్కడ ఒక అంశం ఏమిటి అంటే, ఈ రోజున SIT అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగానో రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోనో నడవట్లేదు. సుప్రీంకోర్టు డైరెక్షన్స్లో, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు, సుప్రీంకోర్టు నియమించినటువంటి SIT కాబట్టి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఆ SIT అనేటువంటిది దర్యాప్తు చేస్తూ ఉంది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా దర్యాప్తు చేయించట్లేదు. ఆయన ఎక్కడా కూడా వాళ్ళపైన అజమాయిషీ చలాయించడమో, అధికారం ఉంది కదా అని చెప్పి ఏదో చేయడమో, అందులో జోక్యం చేసుకోవడమో ఎక్కడా జరగట్లేదు. SIT అనేటువంటిది సుప్రీంకోర్టు ద్వారా నియమింపబడ్డది. వాళ్ళు స్వతంత్రంగా ఈరోజు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏమిటి అంటే, ఇదిగో వాళ్ళు ఎవరినైతే కనుక మీరు పట్టుకున్నారో, ఎవరినైతే కనుక అరెస్టు చేశారో వాళ్ళంతా కూడా కల్తీ చేశాము అని ఒప్పుకుంటా ఉన్నారు కదా. వాళ్ళు కల్తీ చేశాము అని వాళ్ళు చెప్తున్నారు. సరే, కల్తీ జరిగింది అని చెప్పి నిరూపణ అయినటువంటి డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా? ఏమున్నాయి రిపోర్ట్స్? ఆ రిపోర్ట్స్ చూపించండి. ఆ రిపోర్ట్స్ మాకు చూపించి అప్పుడు కదా మీరు దానిపైన ఏవైనా స్టోరీలు చెప్పచ్చు అని చెప్పేసి అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎవడివి నువ్వు అసలు? ఎవరివి నువ్వు? ఏదో సామెత చెప్పినట్టుగా శతకోటి లింగాల్లో బోడిలింగం, ఒక గొట్టంగాడివి, నీకెందుకు చూపిస్తుంది SIT అనేటువంటిది ఈ రోజున ఆ రిపోర్ట్స్? ఆ రిపోర్ట్స్ SIT దర్యాప్తు పూర్తయిన తర్వాత ఆ రిపోర్ట్స్ అన్నింటినీ వాళ్ళ నివేదిక రూపంలో సుప్రీంకోర్టుకి ఇస్తారు. నీకో లేకపోతే కనుక జగన్మోహన్ రెడ్డికో మీరంతా కూడా ఆకుగాళ్ళు, మీకెందుకు చూపిస్తారు? మీకు చూపించాల్సినటువంటి అవసరం ఏముంది? తప్పు చేయకపోతే పూర్తిగా దర్యాప్తు అయ్యే వరకు ఆగచ్చు కదా. గగ్గోలు పెట్టేసేసి గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటూ ఈ రోజున ఇలాంటి వాళ్ళతోటి వీడియోలు చేయిస్తూ అసలు వాళ్ళందరూ చెప్పిన దానికి నిజం అని చెప్పి ఏదైతే కనుక సర్టిఫైడ్ కాపీలే ఉన్నాయి, వాళ్ళకి ఎక్కడైనా టెస్టులు చేయించారా? వాటికి ఆ టెస్టులు చేయించినటువంటి రిపోర్ట్లు చూపించాలి కదా, మాకు జనాలకు చూపించాలి కదా. జనాలకి చూపించాలి అంటే ప్రజలకి సుప్రీంకోర్టు అనేటువంటిది ఒకటి ఉంది. సుప్రీంకోర్టులో ఆ నివేదిక ఇచ్చిన తర్వాత అవన్నీ కూడా బహిరంగ పరచండి అని చెప్పి, ఎందుకంటే కోట్ల మంది విశ్వాసాలతోటి జగన్మోహన్ రెడ్డి ఆడుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా న్యాయస్థానాలు రేపు పూర్తిగా దీనిపైన దర్యాప్తు పూర్తయ్యాక తప్పు జరిగితే ఇదిగో ఈ రకంగా జరిగింది, తప్పు జరగకపోతే ఇదిగో ఈ రకంగా జరగలేదు అని చెప్పి న్యాయస్థానాలే దాన్ని ప్రజల ముందు బహిర్గతం చేస్తాయి, ప్రజల ముందు పెడతాయి. ఈలోపు వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి అని కాక్ అండ్ బుల్ స్టోరీస్ అని చెప్పి నువ్వెవడు చెప్పడానికి, కోన్ కిస్కా గొట్టంగడివి నువ్వు, నీకెందుకు చూపిస్తారు అవన్నీ కూడా. ఈ రోజున SIT అనేటువంటిది సుప్రీంకోర్టు డైరెక్షన్లో ఎంక్వైరీ చేస్తోంది అనేటువంటి మినిమం సెన్స్ లేని నువ్వు డబల్ గోల్డ్ మెడలా నువ్వు సంపాదించింది, నువ్వు సాధించింది ఎందుకు ఆ చదువు బూడిదలో పోసుకోవడానికి? ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారు ఆ మాట చెప్పంగానే ఉస్కో అంటే ఉస్కో అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారంట. ఈ రోజున 11 స్థానాలకు పతనం అయిపోయి అసెంబ్లీకి వెళ్ళే ధైర్యం లేదు జగన్మోహన్ రెడ్డికి. ఆ తాడేపల్లి ప్యాలెస్లో మూలన కూర్చుంటాడు వాడు, అక్కడి నుంచి పడేసేటువంటి ఆ చిల్లర ఏరుకునేటువంటి ఈ పేటీఎం కూలీలు. ఈ రోజున తిరుమల క్షేత్రంలో హిందువుల మనోభావాలు, స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా 5 ఏళ్లు కమిషన్లకు కక్కుర్తిపడి జగన్మోహన్ రెడ్డి, YV Subba Reddy, Bhumana Karunakar Reddy, అరే స్వామివారి ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతని, ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతని చంపేసే విధంగా నడుచుకుంటే ఈ రోజున అవన్నీ కూడా బయటపడి ఈ రోజున ఆ అంశాలు బయటకు వచ్చినాయంటే అటు కల్తీ నెయ్యి వ్యవహారం కావచ్చు, పరకామణి విషయం కావచ్చు, ఇవన్నీ బయటకు వచ్చినాయంటే స్వామివారే బయట పెట్టారు. ఈ రోజున చేసిన తప్పు ఒప్పుకుని లెంపలేసుకుంటే కనీసం మీరు చేసినటువంటి పాపాలైనా కూడా ఎంతో కొంత దానికి ప్రాయశ్చిత్తం ఉంటుంది. కానీ ఈ రోజున అలాంటివేమీ లేకుండా ఇంకా వాటిని వక్రీకరించి పక్కదారి పట్టించి ఎలాంటి తప్పు జరగలేదని చెప్పి ప్రజల్ని నమ్మించాలి అని చెప్పి ఇలాంటి అమ్ముడు పోయేటువంటి పేటీఎం కుక్కలతోటి మొరిగిస్తూ ఉంటే ప్రజలు నమ్మరు. వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. రిపోర్ట్లు చూపించండి, ఇందులో ఎస్ వాల్యూస్ ఎందుకు వచ్చినాయి. ఈయన సైంటిస్ట్ దిగొచ్చాడు, మరి ఓ పెద్ద సైంటిస్ట్ దిగొచ్చాడు. ఈయన చేసినటువంటి ఆ డబల్ ఎంబీఏకో లేదంటే ఆయనకు వచ్చినటువంటి ఆ డబల్ గోల్డ్ మెడల్కో ఈయన చెప్పేవన్నీ కూడా వాస్తవాలని చెప్పి ప్రజలు నమ్మేయాలి అని చెప్పి, అరే కల్తీ జరిగింది వాస్తవం, కల్తీ చేసిన వాడు ఒప్పుకుంటా ఉన్నాడు. ఈ రోజున దాన్ని పర్యవేక్షించిన Dharma Reddy ఒప్పుకున్నాడు. SIT చేస్తున్నటువంటి దర్యాప్తులో CBI అధికారుల విచారణలో కల్తీ జరిగింది అని చెప్పి బయటపడతా ఉంది. 4 రోజులైతే జగన్మోహన్ రెడ్డిని కూడా ఈడ్చుకొస్తారు ఈ కల్తీ నెయ్యి కేసులో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఖచ్చితంగా ఉంది. ఈ రోజున ఇవన్నీ కూడా బయటపడతా ఉంటే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాజకీయంగా సమాధి అయిపోతాము అని చెప్పి ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి ఇలాంటి పేటీఎం కుక్కలతోటి ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేయిస్తూ ప్రజల్ని నమ్మించాలి అంటే ప్రజలు ఈ రోజున నమ్మేటువంటి పరిస్థితులు లేవు.